ఇప్పుడు అవుట్ ఆఫ్ అంటే తెలుగు ఈవెంట్స్ కూడా సమ్ జరుగుతూ ఉంటాయి, లైక్ బతుకమ్మ కావచ్చు, ఇంకేదైనా ఫెస్టివల్ది కావచ్చు ఇలా.
హ్మ్. హ్మ్.
సో ఇలా జరిగినప్పుడు కూడా అక్కడ ఉండే యాంకర్స్కి అయితే మోస్ట్లీ తెలుగు ఎవరికి రాదు. ఇప్పుడు మోస్ట్లీ మీకు అన్ని లాంగ్వేజెస్ వచ్చు కాబట్టి ఎక్కువగా మీకే ప్రిఫరెన్స్ ఉంటుందా?
హ్మ్. ఉన్నారు. యాక్చువల్‌గా చెప్పాలంటే కొంచెంమంది తెలుగు యాంకర్స్ ఉన్నారు. Very few, I can just count అట్లాగా. నాకు ప్రిఫరెన్స్ ఇస్తారు అనంటే నాకు ఎక్స్‌పీరియన్స్ ఎక్కువుంది కాబట్టి. <laughs> And they know that I put in my hard work.
అంతే కదా.
అంటే చూస్తారు కదండీ! మీ హార్డ్ వర్క్ ఇప్పుడు కనిపించకపోయినా రేపు కనిపిస్తది. రేపు కాకపోతే ఎల్లుండన్నా కనిపిస్తది. సో, అట్లా అనమాట. ఎవరో ఒకళ్ళు గుర్తిస్తున్నారు. నాకు ఆపర్చునిటీస్ ఇస్తున్నారు.
ఓకే, ఈవెంట్స్ లేని టైం కూడా ఎప్పుడన్నా గడిచిందా?
ఆ! హాయిగుంటది ఆ టైంలో.
హాయిగా ఉంటుందా?
<laughs> హాయిగా.
జనరల్గా మనకు ఒక 2-3 డేస్ హాయిగా ఉంటుందేమో, తర్వాత బిజీ ఉంటేనే బెస్ట్ ఉంటుంది లైఫ్లో.
యెస్. అట్లా కూడా అనిపిస్తది. సో, ఆ మిక్స్చర్ ఉండాలి గదా! ఇప్పుడు హై చూసిన తర్వాత లో గూడా ఉండాలి. లో చూసిన తర్వాత హై గూడా ఉండాలి.